హలో ఫ్రెండ్స్, నా పేరు సయ్యద్ ఫర్హీన్. ఇందులో నాకు సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అనుభవం ఉంది. ఈరోజు నేను పురుషులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడబోతున్నాను. పురుషులు బలహీనత, అకాల స్ఖలనం మరియు లైంగిక సమస్యల ద్వారా బాధపడుతున్నారు. వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్ని ఎవరితోని చెప్పుకోలేరు. అలా చేయడానికి చాలా సిగ్గుపడతారు. వైద్యులు దగ్గర వైద్యం చేయించుకోవడానికి కూడా చాలా భయపడుతున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లంతో బాధపడుతున్నారంటే ఈ వీడియో మీకు చాలా సహాయం పొందుతుంది. ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి one and best solution Liv Mustang. ఇది మీ శక్తిని పెంచుతుంది, మీ సమయాన్ని పెంచుతుంది, కండరాల బలహీనత దూరం చేస్తుంది, స్వప్న దోషాలను తొలగిస్తుంది, నరాల బలహీనత కూడా దూరం చేస్తుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ మూలికలు మిశ్రమంతో తయారు చేయబడింది. దీంట్లో అశ్వగంధ, కాంచ్ బీచ్, ఆమ్లా, అకర్కర, రాత్ సింధూర్ ఇలాంటి ప్రభావవంతమైన ఆయుర్వేద మూలికలు మరియు ఆఫ్రికన్ హబ్ ములాండోతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో ఉన్న ప్రభావవంతమైన హబ్ ములాండో దీన్ని ఇంకా పవర్ఫుల్ చేస్తుంది. దీనికి ఎటువంటి దుష్ప్రభావాలు లేవు. జిఎంపి సర్టిఫైడ్ ఆయుర్వేదిన్ ఉత్తమ పరిష్కారం Liv Mustang. Liv Mustang capsule bottle మీరు థర్టీ క్యాప్సూల్స్ పొందుతారు. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ని మీరు భోజనానికి అర్ధగంట తర్వాత మరియు నిద్రపోయే ముందు పాలతో తీసుకోవాలి. దీని రిజల్ట్స్ చూసి మీరే ఆశ్చర్యపడతారు. లివ్ ముస్టాంగ్ మీకు కావాలా అంటే స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి. లివ్ ముస్టాంగ్ని ఆర్డర్ చేసుకోండి. లివ్ ముస్టాంగ్ని ఉపయోగించండి, మీ జీవితంని మెరుగుపంచుకోండి.
నేను ఒక బిజినెస్ మ్యాన్ని. పన్నెండేసి గంటలు పనిచేయాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా రాత్రికి ఇంటికి వస్తూనే మంచమే కనిపించేది. శరీరంలో అంత అలసట ఉండేది. నేను నాలో ఉత్సాహాన్ని, బలాన్ని పెంచుకోవడానికి లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ ట్రై చేశాను. రోజు రాత్రి భోజనం చేసిన అరగంట తర్వాత ఒక క్యాప్సూల్ పాలతో తీసుకోవడం మొదలుపెట్టాను. కేవలం మూడు నాలుగు రోజుల్లోనే నాకు నాలో మార్పు కనిపించసాగింది. ఉదయం లేస్తూనే ఎంతో ఫ్రెష్ ఎనర్జీ శరీరంలో వచ్చింది. అలా మునుపెప్పుడూ నాకు అనిపించలేదు. మరీ ముఖ్యంగా ఏ కారణం చేతైతే నేను ఏ లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ని తెప్పించుకున్నానో దాని ప్రభావం అయితే రాత్రిపూట ఎన్నో రెట్లు పెరిగింది. అందుచేత దీనివల్ల నా ఉత్సాహం ఇంకా స్టామినా ఎప్పుడూ ఉంటాయి. ఇప్పుడిక ఇప్పుడిక నా నా భాగస్వామి కూడా నాతో సంతృప్తిగా ఉంది, నాలో వచ్చిన మార్పును చూసి. హలో ఎవరివన్, నా పేరు సాగర్ భరద్వాజ్. నేను పంజాబ్లో ఉంటాను. ఇవాళ నేను నా జీవితానికి సంబంధించిన ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటున్నాను. నేను నా జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. చాలా కంగారుగా ఉండేవాడిని పెళ్లి విషయంలో. ఎందుకంటే నాకు తెలుసు నాలో ఏ లోపం ఉందో. నా ప్రాబ్లం గురించి చెప్పడానికి కూడా నాకు చాలా సిగ్గుగా ఉండేది. కానీ thanks to Liv Mustang capsules, దీన్ని రెగ్యులర్గా తీసుకున్న తర్వాత నా ప్రాబ్లంకి సరైన పరిష్కారం లభించింది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ కేవలం ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి ఉపయోగపడమే కాక ఇంకా శరీరంలో స్ట్రెస్ ఫ్రీ ఉంచడానికి, పవర్ ఇవ్వడంలో, ఎనర్జీని పెంచడంలో కూడా ఉపయోగపడతాయి.
లెవ్మోస్టాంగ్ తీసుకోవడానికి ముందు నేను ఎన్నో ప్రోడక్ట్స్ ప్రయత్నించాను, డాక్టర్లను కూడా కన్సల్ట్ చేశాను. కానీ నాకు ఎలాంటి తేడా అనిపించలేదు. అయితే లెవ్మోస్టాంగ్ తీసుకున్న తర్వాత నుంచి శరీరంలో కలిగిన మార్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఊహించడం అనేది కూడా గొప్పగా ఉంటుంది. నేను ఎదుర్కొంటున్న ప్రాబ్లం ఏదైతే ఉందో లెవ్మోస్టాంగ్ క్యాప్సూల్ దాని నుంచి కూడా నాకు విముక్తి కలిగించింది.